నా కొరకై విచారించవలదు. విధి విధానము ఎవరూ తప్పించరు.
రాముడే దైవం బనువారికి ఇలా రాము ఏమోని బాధలు నరులరా. రాముడే దైవం బనువారికి ఇలా రాము ఏమోని బాధలు నరులరా. రాముడే దైవం బనువారికి ఇలా. ఆ మహాత్ముని కొల్వని దుర్మనుజులకు ఆపదలేక తప్పవు నరులారా. ఆ మహాత్ముని కొల్వని దుర్మనుజులకు ఆపదలేక తప్పవు నరులారా. రాముడు తలదండ్రి గురువుదై రాముడు ఆత్మ బాంధవుండు నిత్య. రాముడు తలదండ్రి గురువుదై రాముడు ఆత్మ బాంధవుండు నిత్య. వ్యామరు నమ్మి స్వదించ నరులల్ల సుదంగు శుభంబులు నసగుము. రాముడే దైవం బనువారికి ఇలా. రాము ఏముని బాధలు నరు రాముడే దైవం బనువారికి ఇలా. రీ దగట స పదని సరి స సని దప మగ మ పద మా పదని పాదని సరి సని సని ద పద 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 సరి రి సరి గ గ పదని సరి పదని సరి సరి గ సరి గ మ పదని. రాముడే దైవం వనువారికి ఎలా. రాము ఏమోని బాధలు నరులారా. రాముడే దైవం వనువారికి ఎలా. కేశవా,
గురువుగారు,
ఎవరా ఇక్కడ బానిసను విక్రయించుచున్నారు? ఎవరూ కనిపించడం లేదే.
నాకు కనిపించలేదు.
ఏమి నువ్వు ముసలివాడివేనా? నేనైతే ముసలివాడిని.
అలా.
అయ్యలారా, బ్రాహ్మణోత్తమ, ఇక్కడనే మందభాగ్యులనైనా నేనే బానిసను విక్రయించుతున్నాడనయ్యా.
అటో ఇట. అయ్యా, నీవెవండబోయి?
నేనెవ్వనినైనా మీకేమయ్యా?
ఏమోయో పేరు చెప్పుటికే సందేహించుచున్నారు. ఈ కాంతనెక్కడైనా దొంగిలించిదవా ఏమయ్యా?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునికేదైనా బాధ.
లేదు. పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవాని కబ్బినను అది అది దొంగ సొమ్మనుటకు, అది దొంగ సొమ్మనుటకు అప్పురందే.
ఏది? ఎలాగు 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 అదృష్టము చేత లభించినదా?
అవునయ్యా,
బోయవానికి రామచిలుకలాగను.
అవును,
ఓహోహో, ఏమయ్యా నిక్షేపము లాంటి విల్లాలను నమ్ముకుంటున్నావు, ఇప్పటికైనా నీ పేరు చెప్పరాదు?
అదృష్టము చేతనే లభించినదయ్యా. నేను హరిశ్చంద్రుడను, యమ యమ నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
ఓహో, ఎలాగనోయి ఆ తపోదైన మునేశ్వరునికి అప్పుబడిన అరిచినది నీవేనటయ్యా?
అవును మహాత్మ, నేనే.
ఓహో, అట్లయితే ఆ మునేశ్వరుడికి నీవెట్లా అప్పు పడితేవయ్యా?
నా రాజ్య సర్వస్వమును అతనికి ధారపోయినప్పుడు ముందాతనికి యజ్ఞార్థమయ్యిచ్చదనన్న ధనము ముందుగా నిరూపింపకపోవటం వలన స్వామి.
ఓహో, దీనికి పత్రములు గాని సాక్ష్యములు గాని ఏమైనా ఉన్నాయా నాయన?
అయ్యా, సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
అయ్యయ్యో అమాయకుడా, ప్రాణములేని పత్రములకు నిక్షేపములాంటి ఎలా నమ్ముకుంటున్నావా? ఆ ఒరే కేశవా, మంచి ఉపాయం తోచినది.
గురువుగారు ఏమిటది?
నన్ను ఆ విశ్వామిత్రుని వద్దకి తీసుకొని పొమ్ము. నీకు ఈ అప్పు ఇవ్వవలసినది కాదని రాయి గుద్ది గుద్ది నీ పక్షమున న్యాయవాది విత్తము గైకొని బాధించదును.
గురుగారు అలాగే ఆగండి, రాయి పట్టుకొచ్చేదను.
ఏమి ఓరే అపరాజ్యుడు, నీ పిండాకూడు, రాయంటే రాయి కాదురా, మాట ఉప్మా ఉప్మా ఉప్మాకి మాట్లాడుతుంది.
మరి ఉప్మా ఉప్మా తెల్లారు ఉంటదండి, ఉప్మా తెల్లవారు ఉంటది.
ఏమిటి ఏమిటి? ఓహో, ముసలవాడిని కదరా, మాట తడబడుచున్నది తడబడుచున్నది.
గురుగారు ఈ కర్ర ఎక్కడ దొరికినది?
ఓయ్, కండాపు గోవిందరావు గారు ఇచ్చారు.
ఈ మదనాపురంలో కర్రలే కరువయ్యాయా?
అది నన్ను అడిగితే ఏమిట్రా?
నన్ను అడగొద్దు.
గురువుగారు గట్టిగా గుద్దకండి, కర్ర విరిగిపోద్ది.
ఏమిటో? ఏమి? ఓహో, ఈ కర్ర ఊత లేకపోతే నడుము సలుపు సలుపు సలుపురా.
అందుకేనండి ఎక్కువగా ప్రోగ్రాలకు వెళ్ళకూడదు.
ప్రోగ్రాలకి వెళ్ళకూడదా? ఇదేమి మాటలురా?
మరి నడుము సలుపు వస్తుంది ప్రోగ్రాలకి వెళ్ళి.
ఓహో అలాగునా, సరే గాని నీ భార్యని ఎంత కమ్మిదవో ధర చెప్పమయ్యా.
నక్షత్రేశ్వర, ధర చెప్పుమయ్యా.
సరే పరమేశ్వర.
అయ్యా శాస్త్రి గారు, ఇసుంటారండి.
అయ్యా,
నా పేరు నక్షత్రేశ్వరుడు. మరి తమ నామధేయము?
నా నామధేయం కాలకంసుక శాస్త్రి గారు.
నీ యొక్క నామధేయము? ఓహో,
మనము మనము ఒకటి, ఎంతైనా ఆచితూచి ఆచితూచి చెప్ప. కిట్టిబాటు కిట్టిబాటు కొద్దిగా చెప్పవలే.
కిట్టుబాటుగా అటులనే
ఎంతైనా మీరు
చూస్తారుగా, మనం మనం ఒకటేగా.
మనం చెప్పు.
అటలు. ఓ కాలకౌశిక శాస్త్రి గారు, ఈమె మీకు దాసిగా కావలియునన్న ధర చెప్పద వినుము. దంతావలంబుపై బలబలడక్కడు నిలచి పైకే రతనం బెల్తటి దవ్వుగా అంతటి అర్థంబునిచ్చి అతి కొనుమా.
ఏం ఆపేశారే?
ఏమైనదయ్యా మీ గురువు గారికి?
మీరు ఇంకా ఆపరేమో అని మా గురువు గారితో నేను కూడా పోయేదని అనుకున్నాను.
పోయారా? చూడు నాయనా, సరిగ్గా చూడు.
అలాగునే నేను మా గురువు గారు ఉన్నారో లేరో చూసేదను.
పరీక్షించి చూడు.
మా గురువు గారు పోతే పోయారు. మాయ గురువు గారు
ఏమి శిష్యుడు అయ్యా?
ఆ భోజనం పెట్టి తాళం ఎక్కడ పెట్టారో చెప్పకుండా పోయారు.
వెళ్ళి అమ్మగారిని అడగవయ్యా.
మా అమ్మగారు పొద్దున అయితే ఆ భోజనం పెట్టితో తాళం పెట్టి కిలకతానే ఉంటారు.
అదేం మాటలయ్యా, బ్రాహ్మణ మాటలు మాట్లాడవయ్యా.
నా చెయ్యికే నోచలేదు. అయ్యా మా గురువుగారు ఉన్నారా లేరో ఒక్కసారి చూసేదను.
అయ్యా చూడు,
గురువుగారు ఇంతకీ ఉన్నారా పోయారు?
పరీక్షించి చూడుము.
ఉన్నాను రా నాయన.
అయ్యా శాస్త్రి గారు, ఏమి జరిగినది?
ఒరే కేశవా,
గురువుగారు
ఇది ఏమి సౌకు బేరమ కానట్లు ఉందరే
ఓహో,
అవునవును, కానట్లే ఉన్నది.
నాయనా. మన కాశీపురములో దాసీల కరువు లేదు, కొదవ లేదు.
అవును, కొదువు లేదు లేదు.
ఇంకొక వీధి పోదాం పదనైనా, పోదాం.
అలాగే పోదాం.
అయ్యా శాస్త్రి గారు, ఇసుంటారండి, ధర చౌకగా లేదంటారు, గిట్టుబాటుగా కూడా లేదంటారు.
లేదు లేదు.
మరి పంచాంగము కట్టకి వస్తే సరిపోతుందా?
కాదు, పంచాంగం కట్ట గురించి అంతా నొక్కిపెట్టి చెప్తున్నారే, అసలు పంచాంగం కట్ట గురించి మీకు ఏమి తెలిసి మాట్లాడుతున్నారు?
నీకేమి తెలుసా మాట్లాడు నాయన?
నాయన, మా గురువుగారు ఎన్ని శుభకార్యాలు చేశారో, ఎన్ని పెళ్లిళ్ళు చేశారో, ఎన్ని తద్దినాలు పెట్టారో, ఎన్ని కాపురాలు విడగొట్టేశారండి
ఓహో, మిమ్మల్ని పెంచడానికి మరి చేయాలిగా.
కదా. మా గురువుగారు 10 రోజుల పాటు ఒక జంటకి ముహూర్తం పెట్టారంటే ఆ జంట నెత్తి మీద జీలకర్ర బెల్లం మారే లోపు ఆ జంట పఠీమని విడిపోతుంది.
పెట్టారంటే అయ్యయ్యో,
మా గురువుగారు ఒక ఇంటికి శుభకార్యం పెట్టారంటే, ముహూర్తం పెట్టారంటే అక్కడ గుమ్మడికాయ బద్దలైనట్టు వాళ్ళ కుటుంబం మొత్తం బద్దలైపోతుంది.
పెట్టారంటే అయ్యయ్యో, అంతటి ఘనులు అన్నమాట.
అలాంటి పంచాంగం కట్ట గురించి మీరు ఇలా మాట్లాడతారా?
పంచాంగము కట్ట గురించి ఏమి తెలుసురా? వాళ్ళ తాత పంచాంగం, వాళ్ళ అయ్యో పంచాంగం, వాళ్ళమ్మ పంచాంగం.
అయ్యో అయ్యయ్యో,
అవునవును గురువుగారు.
ఆహా, పంచాంగం గురించి ఏమి తెలుసు?
ఏమి తెలుసు?
ఏమీ తెలియదు. అయినా ఈ కాలకౌశల శాస్త్రం అంటే ఏమనుకున్నారా?
ఏమనుకున్నారండి?
ఆహా, ఏమనుకున్నారు?
ఏమీ అనుకోలేదు.
కాలకముసుకున్నదుట తల ఎత్త గలవాడు ఎవడు వాడెవడు రా. తగిట్ట తగడత కదా. కాలకముసుకున్నదుట తల ఎత్త గలవాడు ఎవడు వాడెవడు. తదినంబులు భోజనంబులు తొనవించిన వాడవండు.
అవునవును భోజనంబుల మిమ్మ మించిన వారు ఎవరు?
తద్దినంబులు భోజనంబులు నన్ను మించిన వాడెవండు.
సదినంబుల భోజనంబుల మిమ్మ మించిన వారు ఎవరు?
ఆగండి, ఏమన్నావురా? మిమ్మల్ని మించిన వారు ఎవరున్నారా?
ఎవరూ లేరు కదా.
నేను ముసలివాడిని కాదా? కొద్దిగా నింపాదిగా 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 భోంచేసేదను నీ ఫెండాకూడు.
గురువుగారు, మిమ్మల్ని మించిన వారు ఎవరూ లేరండి.
అది అసలు ఏమి తెలిసిన ఆయనకు మాట్లాడుతున్నారు?
గురువుగారు, మిమ్మల్ని ఎవరూ తల ఎత్తి చూడలేరండి, ఎందుకంటే మీరు పొట్టుగా ఉంటారు కదా.
ఏ చూడలేరు. నేను పొట్టిగా ఉన్నానా?
మరి ఎవరైనా కళ్ళు దించే
నేను పొట్టిగా లేనురా. ఆహా, నేను పొట్టిగా లేను.
మరి
అక్కడ చెబుతున్నారే బేరం, ఆయన పొట్టిగా ఉన్నారు, నేను ఉన్నానా?
గురుగారు మీరు కూడా ఉన్నారండి.
నేను కూడా
అలా వంగి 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 పొట్టివారు అయిపోతున్నారు.
ఎంతైనా కొనేద్దామా?
ఎలానయ్యా మీకు ఇన్ని మాటలు?
ఓహో, తీయని చెరుకు పానము నోట పోయిచుండా విషమని గ్రొక్కున వారికి ఎవరేమి చేయుదురయ్యా? ఎవరేమి
గురుగారు, మనకి ఇంతటి ఇక్కడ అవమానం జరిగింది కాబట్టి మీరు ఎన్ని ఆస్తులు అమ్మైనా ఆ దాసిని కొనేయండి. మీరు ఏం భయపడకండి, మీకు నేను ఉన్నానండి.
ఏమి ఏం చేస్తావురా?
అమ్మగారు నమ్మేస్తానండి, డబ్బు తెచ్చేస్తానండి.
అమ్మగారు నమ్మేయడమేమిట్రా? దాసిని కొనాలంటే మన అమ్మగారు నమ్మేస్తావా?
అవునండి.
ఈ కాశీలో విశ్వేశ్వర వద్ద ఎంత ఉన్నదో ధనము మన వద్దన అంత ఉందరా.
ఆహా, ఉందా అండి?
కొనేద్దాం కొనేద్దాం కొనేద్దాం.
కొనేయండి మరి.
దాసి కదలవా మరి?
నాకు ధనం ఇచ్చేదిరా. ఎవరు మీరా మీ శిష్యుల?
నాయనా శిష్య ధనమిచ్చివేయము.
గురువుగారు, నేనే ఇచ్చివేసాను.
అమ్మా చంద్రమతి తల్లి, గడచిన నలువది దినముల నుండి నన్ను మీ కన్న బిడ్డ వలె ఆదరించి నాకు ఏ లోటు ఈ నెల దినములలో లేరు తల్లి. ఇక నాకు సెలవు తల్లి. పోయి వచ్చేదనమ్మా, పోయి వచ్చేదను తల్లి. హరిశ్చంద్ర, నేను ధనం అందుకొని వత్తును, నీవు విశ్వేశ్వర దేవాలయము వద్ద నుండుము.
అలాగే.